కావలి మండలం తాళ్లపాలెం తార్ రోడ్డుకు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ రోడ్డు నిర్మాణం మూడు పాయింట్ ఏడు కోట్ల రూపాయలతో నిర్మాణం చేపడుతున్నారు. త్వరలో కావలి రోడ్లన్నీ పూర్తి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు, అధికారులు పాల్గొన్నారు.
ఎక్సలెంట్గా వేస్తారు నా మంచి క్వాలిటీ వేస్తారు.
ఈరోజు మన కావలి రూరల్ మండలంలోని తుమ్మలపెంట రోడ్డు నుంచి ఆముదాల దిన్న వద్ద నుంచి మన కోగదిన్నె ఏనుగు బావి కోగదిన్నె రోడ్డు దాకా ఈ ఏఎంసీ నిధుల ద్వారా రోడ్స్ టెండర్స్ రావటం, దానికి సంబంధించి కాంట్రాక్టర్ ఈ మధ్యనే టెండర్స్ వేయటం, ఆ వర్క్ని ఈరోజు ప్రారంభిస్తున్నారు. ఈ రోడ్డు చాలా దారుణంగా దెబ్బతింది. ముఖ్యంగా రామ మన ఫిషింగ్ హార్బర్కి సంబంధించి ఈ మెటల్ కావచ్చు, అదేవిధంగా అనేక హెవీ వెహికల్స్ పోవటం వల్ల చాలా దారుణంగా దెబ్బతినుంది. దానికి సంబంధించి ఇమ్మీడియట్గా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పిన మీదట ముఖ్యమంత్రి గారు ఆ రోడ్డుని ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయండి అని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారికి చెప్పటం, గోవర్ధన్ రెడ్డి గారు కూడా దాన్ని ఆమోదించి ఈరోజు మన కావలిలో ఈ రోడ్డు కానీ, అదేవిధంగా మన చెంచుకానిపాలెం రోడ్డు, అదేవిధంగా చరంచెగ సిరిపురం నుంచి చరంచెగ దాకా ఆ రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా శాంక్షన్ అయినాయి. అదేవిధంగా చెన్నైపాలెం రోడ్డు కూడా శాంక్షన్ అయింది. మన హైవే నుంచి చెన్నైపాలెం దాకా ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. అదేవిధంగా రుద్రుకోట రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మొదట మొట్టమొదటిగా ఈరోజు ఈ కొత్త సంవత్సరంలో ఈ రోడ్డు ప్రారంభించడం నిజంగా చాలా సంతోషం. తొందరగా కంప్లీట్ చేసి ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కాకుండా చేయబోతున్నారు. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు కూడా ఆల్రెడీ సీఎం గారు కూడా చెప్పున్నారు, వీలైనంత తొందరగా అది కూడా వారు స్టార్ట్ చేస్తారు. ఒకవేళ స్టార్ట్ కాని పక్షంలో కాంట్రాక్టర్ తప్పకుండా దాన్ని తుమ్మలపెంట నుంచి కావలి దాకా రిపేర్స్ వర్క్ చేయించేదానికి మేము వెనకాడమని కూడా తెలియజేస్తున్నాం ఆల్రెడీ. తప్పకుండా అది కూడా మత్స్యకారులకు చాలా ఇబ్బందికరంగా, ఎందుకంటే ఈవెన్ నేను పోవాలన్నా, అదేవిధంగా మా మత్స్యకారులంతా కూడా ఆ గ్రామాలకు పోవాలన్నా, ఈవెన్ కలెక్టర్ గారు కూడా ఆ ప్రాంతం వచ్చి చూస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు ఈ రోడ్డు ద్వారానే రామాయపట్నానికి కూడా పోయేదానికి అవకాశం ఉంది. కానీ చాలా దారుణంగా దెబ్బతినుంది. మా మత్స్యకారుల యువతి యువకులంతా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోడ్డుని కూడా చేయాలని పదే పదే చెప్పున్నాము. దానికి సంబంధించి ఆల్రెడీ కాంట్రాక్టర్ ఆ టెండర్ వేయటం వల్ల, అతను స్టార్ట్ చేయకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. వాటిని వీలైనంత తొందరగా అధిగమించి అతనితో చేయించేదా లేదా ఒకవేళ లేకపోతే మేమన్నా దాన్ని చేయించి రిపేర్స్ చేయించే విధంగా తప్పకుండా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. దాదాపు three point two five crores ఈ రోడ్డుకి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా మొత్తం కావలి నియోజకవర్గంలో దాదాపు ఇరవై మూడు కోట్ల రూపాయలు మనకి రోడ్ల కోసం ఏఎంసీ ద్వారా నిధులు కేటాయించడం జరిగింది. వన్ బై వన్ ఇవన్నీ కూడా అన్ని మండలాలు అరుగు శాంక్షన్ అయ్యి ఉన్నాయి, దగదర్తిలో శాంక్షన్ అయి ఉన్నాయి, గోగోగా శాంక్షన్ అయి ఉన్నాయి, అదేవిధంగా కావలి గోగ మండలం కూడా శాంక్షన్ అయి ఉన్నాయి. దాదాపు ఇవన్నీ కూడా మొత్తం కంప్లీట్ చేసేదానికి అవకాశం ఉంది. తప్పకుండా వీలైనంత తొందరగా అన్నీ చేయిస్తాం. ఆ బోట్స్ వచ్చి ఇబ్బంది పెడుతున్నాయి మా మత్స్యకారులని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి తమిళనాడు ప్రభుత్వంతో మీటింగ్ కూడా అరేంజ్ చేసి వాటిని కూడా రాకుండా చర్యలు తీసుకుంటామని నిన్న బీదా మస్తానరావు గారు నేను చెప్పిన మీదట అక్కడ మినిస్టర్ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు కూడా చర్యలు తీసుకొని వారితో మాట్లాడి వాటిని రానికుండా చేస్తామని చెప్పడం కూడా నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తూ, వీలైనంత తొందరగా రామాయపట్నం పోర్టు, ఫిషింగ్ హార్బరు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి వాటిని కూడా ప్రారంభించేదానికి సన్నాహాలు చేస్తాం. తప్పకుండా ఈ ఈ జగనన్న గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో పోద్ది. తప్పకుండా ఈ ఇటువంటి మంచి మంచి పనులన్నీ కూడా చేసేదానికి ఎప్పుడు కూడా మేము ముందుంటామని కూడా తెలియజేస్తాం.